హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ వీడియో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. అంటే చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, వాళ్ళకి అర్థం కావట్లేదు అన్నమాట. అంటే ఒకసారి విలేజ్లో వీడియోస్ ఉంటాయి, ఇంకోసారి సంథింగ్ హోమ్లో వీడియోస్లో ఉంటాయి, ఏంటని చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. వాళ్ళందరికీ క్లారిటీ వీడియో ఇదనమాట. బేసిక్గా మాది ప్రాపర్ వెస్ట్ గోదావరి అండి, తాడేపల్లిగూడెం మీ అందరికీ తెలిసిందే. అక్కడి నుంచి మనం 2020లో విజయవాడ వచ్చేసాం. విజయవాడ నుంచి మళ్ళీ జాబ్స్ చేద్దాం, ఏదైనా చేద్దాము, ఏదైనా ఉండాలి కదా, ఖాళీగా ఉండాలి ఎందుకని చెప్పేసి మళ్ళీ హైదరాబాద్ అయితే షిఫ్ట్ అయ్యామన్నమాట. హైదరాబాద్లో ఇంకా మన రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి కానీ, లేదంటే మన ఇంటర్వ్యూ చూసిన వాళ్ళకి కానీ తెలిసే ఉంటుంది, అక్కడ ఎన్ని స్ట్రగుల్స్, చాలా స్ట్రగుల్స్, ఇంకా ఆ కష్టాలు ఈ కష్టాలు నానా తిప్పలు పడి ఇంకా వర్కౌట్ అవ్వక అక్కడ ఇంకా మీరు ఇప్పుడు ఏదైతే ఇంతకుముందు విలేజెస్ చూసారో, విలేజ్లో వీడియోస్ చూసారో పుల్లలపై మేమంట ఆ విలేజ్కి అయితే వచ్చేసాం. అదే పావని వాళ్ళ ఇల్లు అనమాట, మా మిస్సెస్ ఇల్లు. ఇంకా అక్కడైతే మా పేరెంట్స్ అందరి సహకారంతో, మా పావని వాళ్ళ మమ్మీ అంటే మా అత్తగారి సహకారంతో, నానమ్మ గారి సహకారంతో, పావని సహకారంతో ఇంకా మనమైతే వీడియో స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది ఎగ్జాక్ట్గా కదా పావని, 1 ఇయర్ అయిపోతుంది. 1 ఇయర్లో ఈరోజు మీ ముందు అయితే ఎలాగ ఉన్నాం అన్నమాట. మీకు క్లారిటీ వచ్చింది కదా. అయితే మరి ఈ ఇల్లు ఎక్కడ అంటారు మనకి, అంటే నేను పావని ఉండే ఇల్లు ఉంటుంది కదండి, మన సామాను అన్నీ కూడా ఇక్కడే ఉంటాయన్నమాట. అంటే హైదరాబాద్లో ఉండి అక్కడి నుంచి స్ట్రగుల్ అయిపోయి వచ్చేసిన తర్వాత మనం అయితే విజయవాడలో ఒక చిన్న రెంట్ హౌస్ తీసుకొని ఇక్కడైతే పెట్టడం జరిగింది. మేము మ్యాక్సిమమ్ ఆ విలేజ్కి వెళ్ళి అక్కడే ఉండేవాళ్ళం. అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ సామాను చూసుకుంటూ ఉండేవాళ్ళం అన్నమాట. మరి చూసుకుంటూ ఉండాలి కాబట్టి పాడైపోతాయి. ఇంకా అదనమాట. మీకైతే క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను సింపుల్గా, ఓకేనా. అక్కడ విలేజ్ వేరు, ఇక్కడ విజయవాడ హౌస్ వేరు. అలాగే ఇప్పుడు మీరు చూసే ఇల్లు ఓన్ హౌస్ అయితే కాదండి, రెంటెడ్ హౌసే. అయితే ఏంటి ఈ రెంట్ హౌస్లో ఉన్న సామాన్లన్నీ ఇప్పుడు ఏ కొత్తగా వచ్చేసి మన యూట్యూబ్ సక్సెస్ అయిన తర్వాత కొత్తగా కొన్నవి అయితే కాదండి. మనం 2020లో హౌస్ కొన్నప్పటి నుంచి, విజయవాడలో హౌస్ కొన్నప్పటి నుంచి ఉన్న సామాన్లే అదే అనమాట. ఇప్పుడు కొంచెం కొత్తగా కొనుక్కున్నాం అంతే. చిన్న చిన్న వస్తువులు అవి కూడా చూపిస్తాను మీకు. ఇంతకుముందు ఇదే ఇల్లు హోమ్ టూర్ ఆల్రెడీ చూపించా ఒక 4 months 5 months back. అప్పుడైతే లేని వస్తువులు ఇప్పుడు కొన్ని వచ్చినాయి అంతే, యాడ్ అయినాయి కొత్తగా మన ఇంట్లోకి అయితే. ఇక క్లారిటీ అయితే వచ్చింది కదండి. మరైతే ముందు మన ఇల్లు చూసేద్దాం, తర్వాత ఏమన్నా మాట్లాడుకుందాం రండి. ఒక పక్క వాన పడింది, ఇంకో పక్క ఏమో ఉక్కబోసేస్తుంది. నిన్నటి నుంచి వర్షం పడుతుంది, ఇవాళ కొద్దిగా పడి మళ్ళీ ఆగిపోయింది అనమాట. అది కొంచెం ఈ బట్టలు గిట్ల డిస్టర్బెన్స్గా ఉంటాయి ఏమనుకోకండి, జస్ట్ వానకు ఆరక ఇన్ని బట్టలు ఉన్నాయన్నమాట అది. అలాగే ఇది మొన్న వీడియోలో ఒకసారి చెప్పానుగా మీకు, చెప్పుల స్టాండ్ పావని కొనుక్కున్నది, అదే వర్షం గట్ట ఆగుతాకి నీట్గా కొనుక్కున్నది అన్నమాట. ఇదే చెప్పుల స్టాండ్ మొన్న ఒకసారి చెప్పాలే పావని ఆల్రెడీ మన వాళ్ళకి. ఇంకైతే లోపలికి వెళ్ళిపోదాం రండి.
ఇదిగోండి ఈ పప్పి చూసారు కదా, ఇది పావనికి గిఫ్ట్ ఇచ్చాను అనమాట. అంటే హైదరాబాద్లో ఏదో గేమ్ ఆడితే, ఏం గేమ్ చింటది, ఏదో థ్రిల్ సిటీలో బాస్కెట్ బాల్ గోల్స్ వేస్తే ఇది వచ్చిందనమాట ఫ్రీగా.
అదే
అప్పుడు పావని చాలా ఎగ్జైటింగ్గా కూడా ఫీల్ అయింది. అప్పుడు వేరే ఛానల్ ఉంది, అందులో వీడియోలు అయితే ఉంటాయి, అది ఇప్పుడు లేదులే అనుకోండి ఆ ఛానల్ అది దా. అలాగే ఇప్పుడు మీరు చాలా కన్ఫ్యూజ్ అవుతారు కదా, అంటే మా ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేస్తాను ఫస్ట్. మీకు చాలా చాలా కన్ఫ్యూజ్ అవుతారు మీరు ఇన్నాళ్ళు. అంటే చాలా వీడియోలో అమ్మ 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 అంటాను కదా, ఒకటి ఫస్ట్ ఇక్కడ చూడండి, ఈవిడి అత్తయ్య గారు అన్నమాట. అంటే నేను ఎవరినైనా అమ్మ అని పిలిస్తే, పావనినైనా అమ్మ అని పిలిస్తే, మా అమ్మనైనా అమ్మ అని పిలిస్తే, ఈవిడైనా ఎవరినైనా ఒకటే అనమాట. ఈవిడి అత్తయ్య గారు, తిను తెలుసు కదా ఎవరో, తిన పేరు తెలిస్తే గుర్తుంటే కామెంట్ చేయండి. అలాగే ఈవిడ మా మదర్ అనమాట. ఓకేనా, క్లారిటీ వచ్చింది కదా, అత్త అమ్మ, అది ఇద్దరు అమ్మలే అనుకోండి అదనమాట. చిన్న బామ్మర్ది, అలాగే సారీ పెద్ద బామ్మర్ది.
పెద్ద బామర్దిరా.
ఇదేనండి హాలు. ఇంకా మనకి చిన్నగా దేవుడి సెటప్ అయితే ఇక్కడ పెట్టుకున్నాం. అలాగే ఈ బుద్ధుడు, ఇంక పువ్వులు. ఇదిగోండి ఇంకొక టెడ్డీ బేర్ కూడా ఉంది మన ఇంట్లో. ఇది కూడా పావని ఎప్పుడు ఇచ్చాను గుర్తుందా నీకు?
2020 నా బర్త్డే సెప్టెంబర్.
2020లో సెప్టెంబర్ 6 పావని బర్త్డేకి స్పెషల్గా సర్ప్రైజ్గా ఇచ్చా. అది ఒక్క పోతుందో పక్క నుంచి. ఇది ఒక ఫ్యాను. ఇంకేమున్నాయి మన ఇంట్లో రా. ఇదిగోండి టీవీ. అలాగే కొత్త వస్తువు అంటున్నానుగా, కొత్త వస్తువు ఇదేనండి, గోవా అని చెప్పి తక్కువ రేటుకి వస్తే తీసుకున్నాం అన్నమాట. ఇందులో టీవీ సౌండ్ షెడ్కి వెళ్ళిపోతే ఇది తీసుకున్నాం. ఇది ఎంత పడిందమ్ము?
6000.
6500 కదా. 6500కి అయితే మనకి ఇదిని ఈ ఆఫర్ అయితే వచ్చిందన్నమాట, ఆఫర్ సౌండ్ బారు అంతే. ఇంకా మన ఇంట్లో వైఫై కూడా ఉంది. ఓవరాల్గా హాల్ ఇది. హాల్ మధ్యలో ఒక పిచ్చిక, బొమ్మ పిచ్చిక,
పిచ్చుక చిలక.
ఆ చిలక. అలాగే అందరింట్లో ఉన్నట్టే మనకి కూడా ఒక చిన్న ఫ్రిడ్జ్ అయితే ఉందండి. అలాగే సింపుల్గా వంటగది. ఓకే, ఇవన్నీ మామూలు మిషన్ ఉంది, పాడైపోయింది. ఇదేమో వాషింగ్ మిషను. ఇంక ఇవన్నీ ఇంట్లో కిచెన్ ఐటమ్స్, బియ్యాలు, ఆ కూరగాయలు, ఈ వాటర్ క్యాన్లు, ఇంక ఇవన్నీ మామూలే. ఇప్పుడైతే మన ఫస్ట్ రూమ్ చూద్దాము. అలాగే మన సోకులు చూసుకోవడానికి ఇది కూడా ఉందండి. అది బాగున్నా హీరోలాగా? రండి బెడ్రూమ్ చూపిస్తా. దాచింటూ ఇక్కడ కూలర్ ఉంది. ఇదిగోండి మనం ఈ పొద్దున్నుంచి ఎన్ని వీడియోలు చేసినా లైటింగ్ వస్తుందా చింటూ?
వస్తుంది. అది కూడా వర్షం పడట్లేదు.
ఇందులో నుంచి వాటర్ వచ్చేస్తుందండి వర్షం పడితే, అందుకని
అది అందుకని అనమాట. ఇప్పుడు ఓకేనా? బాగా పడుతున్నాను అందంగా?
అందంగానే పడుతుంది.
అయితే ఇప్పుడు మనం ఎన్ని వీడియోలు చేసినా పొద్దున సాయంత్రం అయితే ప్రశాంతమైన నిద్ర ఉండాలి కాబట్టి ప్రశాంతమైన మంచం. ఇది కూడా పావని కొత్తగానే కొన్నదండి, ఇది కూడా కొత్త వస్తువే. ఈ బెడ్షీట్ 6x6 చాలా తక్కువ రేటు కొన్నది, 230 రూపాయలకి. అంతకు మీషోలో కొన్నావు కదా,
మీషో కాదు, షాప్సీ.
ఏదో మరి చెప్తుంది నాకు అర్థం కావట్లేదు. దాంట్లో షాప్సీ అంట.
షాప్సీ
అదేంటి సంగతి. 230 రూపాయలు అంటే బెటరే కదా, చాలా బెటర్ నాకు తెలిసి. మామూలుగా అయితే 6x6 only ఇది దుప్పటి ఒకటే చాలా 500-600 ఉంటుంది. డీమార్ట్లో అయితే 1000 రూపాయలు కూడా ఉంది. విత్ పిల్లో కవర్స్ వచ్చింది 230కి, అది గ్రేట్. ఇంకేముంటాయి ఇవన్నీ ఎందుకు లేచింటు, ఇవన్నీ నా బట్టలు, పావని బట్టలు ఇవన్నీ ఉంటాయి ఎలా పడితే అలాగా. అలాగే ఒక బీరువా, ఇదిగోండి మన కెమెరాలు మైకులు ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక సంచి. ఇదిగోండి పావని ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నమాట. పావని డైటింగ్కి సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడే ఉన్నాయి. అలాగే డీమార్ట్లో కొన్న తప్ప ఫ్యాన్ కూడా ఒకటి ఉంది, ఇది పనిచేసే సావదు, 300 బొక్క దీనికి మళ్ళీ.
అది 300 కాదు, 300-400 అంతే.
400 అదేలే ఎంత ఉంది మొత్తం. డీ హోమ్స్ వేస్ట్ ఇది, ఎవరన్నా కొనుక్కుంటే కొనుక్కోకండి ఒకవేళ డీమార్ట్కి వెళ్తే కనుక వేస్ట్.
399, 499.
ఇంకా ఇక్కడ పావని సామానం. అలాగే ఇక్కడ చూడండి, ఇదంతా పావని సామ్రాజ్యం అనమాట. దారా చూపించు, నీకు చూపించడానికే.
వద్దు.
ఇదిగోండి మొన్న కొనుక్కుంది చూసారా బొమ్మద్దం, చెవులు ఉండి దీనికి ర్యాబిట్ లాగా ఉంది ఇలాంటిది.
బొమ్మ అర్థం కాదు, నిజం అర్థం. నేను హరి దగ్గర తీసుకుంటా పాకెట్ మనీ, అవి కొనేసుకుంటాను.
ఇంక ఇవన్నీ లేడీస్కి ఉంటాయి కదండి, నెయిల్
నెయిల్ పాలిష్
పాలిష్లు, ఇంకా తలకి నూనెలు, ఇంకా ఇంకా రకరకాలుగా ఉంటాయి కదా ఇవన్నీ. మనం ఏం లేదు, మనది ఒకటే సెంట్ ఒకటే ఉంటుంది అంతే. అది ఇంకొక రూమ్ కూడా ఉంది, అది కూడా చూద్దామండి. ఈ గదిలో ఫ్యాన్ లేదు, ఏసీ లేదు, ఓకేనా?
ఫ్యాన్ ఉండదు.
ఏసీ ఉండదు. ఇక్కడ ఒక చిన్న ఫ్యాన్ ఉంటుంది, ఓకే. అలాగే ఒక కూలర్ ఉంటుంది. బోర్ కొట్టినప్పుడు నాకు చదువుకోవడానికి ఎంటర్టైన్మెంట్గా ఈ పుస్తకాలు కూడా ఉంటాయి. పెద్దబాల శిక్ష, ఈ బుక్ గురించి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయడం మర్చిపోకండి. అంతే, ఇంకేముంటాయి. ఇదేమో మనం పెట్టుకున్న మైక్ ఉందిగా, మైక్కి సంబంధించిన బాక్స్ అనమాట ఇది. అలాగే ఇంకో బెడ్రూమ్ కూడా ఉంది, అందులో కూడా కొత్త వస్తువు ఒకటి ఉంది, చూద్దాం రండి. ఇదొక వాష్రూము, బయట కూడా ఒకటి ఉంది.
వాష్
అది ఓవరాల్ హాల్ అయితే ఇది. ఒక బెడ్రూమ్ చూసారు కదా, ఇంకోటి ఉంది ఇప్పుడు. అలాగే రెండు దివాన్ కాట్లు కూడా ఉన్నాయండి.
దా వచ్చేసి ఇటు. ఇదండి సింపుల్గా, ఇది చిన్నదే, దాని మీద చిన్నగదే. ఇందులో ఏముండవు. ఈ చైరు అంటే ఇది రూమ్లా కాకుండా ఇది ఏమైందంటే స్టోర్ రూమ్ లాగా అయిపోయింది అన్నమాట దీని పరిస్థితి. ఇంకా అందరూ బయటే పడుకుంటున్నారు, అందరూ హాల్లో పడుకునేటప్పటికి ఇంక ఇది స్టోర్ రూము.
అందరు హాల్లో పడుకుంటున్నారు.
ఇంకోటి పావని కొత్తగా కొనుక్కుంది సైకిల్, జిమ్ రూమ్ కింద వాడుతుంది అన్నమాట. ఇంక ఇది జిమ్ రూమ్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఈ సైకిల్ ఒకటి కొనుక్కున్నాం, అందరూ వర్కౌట్ చేయండి, లావు ఉన్నావు బాబోయ్ అది ఇది అంటున్నారుగా. నిన్న మొన్న వీడియో పెడితే లడ్డు అంటున్నారు నన్ను, ఎంత మాట అంటున్నారండి. సర్లే పోన్లే,
ఒంటి తీరు అలాగే ఉంటుంది.
మీరే కదా అన్నది. ఇంక ఇది ఒకటి కొన్నాం అన్నమాట.
అంతే.
దీని రేటు కూడా చెప్తాను ఆగండి. ఎంత ఇది?
8200.
8200. ఇంటికి తెచ్చి వాళ్ళు వేసి ఇచ్చారు, మన విజయవాడలోనే తీసుకున్నాం. ఇంకంతే. ఇక్కడ బట్టలు ఉంటాయి, ఇక్కడ చిన్న మంచం ఉంటుంది, పరుపు ఉంటుంది. అదండి సంగతి. ఇదేనండి మన అద్దెల్లు, ఓకేనా. సొంత ఇల్లు అని చాలామంది అనుకుంటున్నారు. ఇదే హోమ్ టూర్ లాస్ట్ టైం పెట్టినప్పుడు. సొంత ఇల్లు అయితే ఏం కాదండి, అద్దె. ఇది 8200 అద్దె అనమాట, డబుల్ బెడ్రూమ్ విజయవాడలో. పర్లేదో లేదో కామెంట్ చేయండి, ఓకేనా. ఇదే సింపుల్గా. ఇంకేంటైతే ఇంకా రేపటి నుంచి మళ్ళీ మామూలుగా అయితే వీడియోస్ చేసుకుందాం, సరేనా. పావని కనిపించలేదు ఏంటి అనుకోవద్దు, పావని కనిపిస్తుంది రేపటి నుంచో ఎల్లుండి నుంచో కనిపిస్తుంది ఖచ్చితంగా, ఓకేనా. వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. అలాగే పావని ఛానల్ కూడా ఉంది కాబట్టి దాంట్లో కూడా కొన్ని కసరత్తులు చేస్తుంది అనమాట పావని, తన ఓన్గా వీడియోస్ చేయడానికి అదే కాన్సెప్ట్లు అనుకుంటుంది కొన్ని, బట్ అవన్నీ కూడా వస్తాయి, ఓకేనా. మంచిగా అంటే మన దాంట్లో లేడీ అంటే మన ఫీమేల్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉంటారు, పావని అంటే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరికీ మీ అందరికీ మంచి మంచిగా వీడియోస్ చేసి పెట్టి పావని చూపిస్తుంది, ఓకేనా. అది అలా అని చెప్పి మన అబ్బాయిలకి ఏమి ఇది కాదండి, మన అబ్బాయిలకి నేను మంచి మంచిగా చూసి పెడతాను, ఓకేనా. మంచి మంచి వీడియోస్, ఇంకా మంచి మంచి కాన్సెప్ట్ వస్తున్నాయి ఇంకా, ఓకేనా. ఇదండి మరి విజయవాడలో మా డబల్ బెడ్రూమ్ అద్దె ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి సింపుల్గా, ఓకేనా. దేవుడి దయ వల్ల మీ అందరూ నిజంగా మమ్మల్ని ఆశీర్వదిస్తే ఏదో రోజు మంచిగా ఓన్ హౌస్ కొనుక్కొని మీ అందరినీ భోజనాన్ని పిలవడానికి కాదు పిలిచేస్తాం మీ అందరినీ, ఓకేనా. ఆ రోజు వచ్చిందంటే ఖచ్చితంగా మీకు ఆల్రెడీ ఎప్పుడో చెప్పినట్టు చెప్పాంగా మనం ఒకసారి చెప్పాము, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
చెప్తా.
ఆ రోజు వచ్చిందంటే మనం ఇప్పుడు 5 లక్షల ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అలాగే 1 మిలియన్ ఉన్నా కూడా మీ అందరినీ ఖచ్చితంగా ఇన్వైట్ చేస్తాం, అందులో ఎటువంటిది ఇదే లేదు, ఓకేనా. మరి రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి.
బాయ్ అండి.